ఇక మెటాడేటా పరిశోధనతో బయటపడిన నిజాలు. రాహుల్ గాంధీ అప్లోడ్ చేసిన 3 పీడిఎఫ్ల మెటాడేటాను లోతుగా పరిశీలించిన ఆ ఫైల్ మయన్మార్ టైమ్ జోన్ అంటే 6:30 MMTలో తయారు చేయబడినవని స్పష్టమైంది. ఈ ఫైళ్లను అడోబ్ ఇలస్ట్రేటెడ్ సాఫ్ట్వేర్ ఉపయోగించి సృష్టించారు. ఈ సాఫ్ట్వేర్ ఫైల్ తయారైన సిస్టమ్ యొక్క స్థానిక సమయాన్ని రికార్డ్ చేస్తుంది. ఈ పీడిఎఫ్ల తయారీకి కేవలం కొన్ని సెకండ్ల సమయం మాత్రమే పట్టింది. ఇది ఒకే సిస్టంలో వేగంగా తయారు చేయబడిన సాక్ష్యాల ఫ్యాక్టరీ అని సూచిస్తుంది. ఈ పీడిఎఫ్లను గూగుల్ డ్రైవ్ ద్వారా షేర్ చేయడం వల్ల వాటి మెటాడేటా అలాగే ఉండిపోయింది. దీంతో ఈ పత్రాలు భారతదేశంలో తయారు కాలేదని రుజువైంది. ఎన్నికల్లో గెలవలేకపోతే ఇతర మార్గాల ద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవడం ఆయన స్వప్నం. దీనిలో భాగంగానే సోషల్ మీడియా నిపుణులు యువకులను మీ రక్తం ఎందుకు ఉడకడం లేదు అంటూ రెచ్చగొట్టే కథనాలను ప్రచారం చేస్తున్నాయి. ఒక విద్యార్థి తన షూలో పొగబాంబుతో పార్లమెంట్లోకి ప్రవేశించిన పోలీసులు ఏమీ చేయరని వారికి తెలుసు. వారు అతన్ని భగత్ సింగ్ గా మార్చి ప్రచారం చేస్తారు. రాహుల్ గాంధీ తరచుగా విదేశీ పర్యటనలకు వెళ్తారు. ఏడాదికి దాదాపు 60 విదేశీ పర్యటనలు చేయడం అనేక అనుమానాలను సృష్టిస్తోంది. ఈ పర్యటనల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? ఎవరిని కలుస్తున్నారు? ఏ విషయాలు చర్చిస్తున్నారు అనేవి రహస్యంగానే ఉన్నాయి.